బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
Right? Right.
Sir, thank you sir. Thank you.
Prepare అయిందా మొత్తం పీపీటీ అంతా?
అంతా రెడీ అయింది సార్. అంటే మన
Yeah.
భవాన కళ్యాణః శ్రీ భూనీలా చెన్నకేశవ స్వామి అనుగ్రహ పరిపూర్ణ యోగ్యతాః ఫలసిద్ధిరస్తు.
ఆయుష్ ఆరోగ్యాన్ని ఇవ్వమని, అవునయ్యా, జిల్లాకి క్షేమాన్ని దయచేయమని నజరేయుడైన యేసు జీవంగల నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
على سيدنا محمد وعلى آل سيدنا محمد وبارك أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. अल्लाह राजा बाबू के अल्लाह हुकूमत अल्लाह अच्छे से अच्छे तरह रहना, उनकी बीवी बच्चे सभी जन अच्छे तरह रहना। अल्लाह अल्लाह हर लाइन से कामयाबी करे अल्लाह, जिला का अभिवृद्धि करे अल्लाह। जज़ाल्लाहु अन्ना मुहम्मद मा सल्लल्लाहु अलैहि वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून, सलामुन अलल मुरसलीन।
Received.
కృష్ణమోహన్ అన్న.
ఏంది మేము పెట్టాము
2 నిమిషాలు ఇవ్వండి, వెళ్ళిపోతాను.
తీసుకో.
పైనుంచి అయిపోయింది అంతా, పైనుంచి తీయడమే జరిపింది.
మీరు నిమిత్తం మాత్రం చదవండి, మేము కలెక్టర్ గారు అన్నా మేము ఉండి కలెక్టర్ గారు
యూరియా ఎట్లా ఉంది? రిపోర్ట్ ఇవ్వండి. రైట్.
సార్ ఇది హార్టికల్చర్ సార్, హార్టికల్చర్ వాళ్ళు మాత్రం రండి సార్, వాళ్ళు మాత్రమే రండి.
ఉన్నారు ఉండు, జనాలు
డిస్టిక్.
ప్రకాశం డిస్ట్రిక్ట్ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నాకు ముందుగా నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా ఈ జిల్లాలో ఇంతకుముందు పనిచేసినటువంటి కలెక్టర్ ఏవైతే ప్రజలకు ఉపయోగపడేటువంటి మంచి పనుల్లో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ వాటిని ప్రజలకు ఉపయోగార్థం అవి కంటిన్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుంది. యాజ్ ఎ పొలిటికల్ గవర్నెన్స్ అని ఏదైతే గవర్నమెంట్ నిర్దేశించిందో ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకొని ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడం అనేది ప్రైమరీ ఎజెండాగా తీసుకోవడం జరుగుతుంది. నా ఉద్దేశ ప్రకారం there is no problem without a solution. పరిష్కారం లేనటువంటి సమస్య అనేది ఏది లేదనేది నేను ఎప్పుడు నమ్ముతాను. దానికి అన్ని రకాలుగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఏ సమస్య మీద వచ్చినప్పటికీ కూడా సమస్యని 100% నేను, నాతో ఉన్నటువంటి సిబ్బంది అందరం కలిసి కృషి చేస్తామని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దీంతో పాటు నగర ప్రజలకి, మీడియా మిత్రులందరికీ తెలియజేసుకునేది ఏంటంటే, ఏ సమస్య ఉన్నా 24x7 మీకు మీ కలెక్టర్ అందుబాటులో ఉంటాడు. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా నా దగ్గరికి తీసుకొచ్చి దాని పరిష్కారం దిశగా అందరం కూడా కృషి చేయాలనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది ఉన్నప్పుడు కూడా అది తీసుకొస్తే సత్వరం దాని మీద మనం రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏ పెద్ద సమస్య ఉన్నప్పటికీ కూడా ప్రజాప్రతినిధులతో చర్చించి తగు నిర్ణయం తీసుకుని ఆ సమస్యను కూడా పరిష్కరించడం జరుగుతుంది. గవర్నమెంట్ కొన్ని ప్రత్యేకమైనటువంటి టార్గెట్స్ ఉన్నాయి ప్రజల ఉపయోగార్థం. వెలుగొండ ప్రాజెక్ట్ అయితేనేమి, తర్వాత కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఇష్యూస్ మీద సత్వరం అందరు ఆఫీసర్స్ కూడా వర్క్ చేసి దాన్ని కూడా త్వరితగతిన టార్గెట్ రూపంలో పెట్టుకుని అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. So thank you very much for coming all the way here. So ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఒకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.